వేమన శతకము. జాతి నీతి వేరు జన్మంబదొక్కటి, అరయదిండ్లు వేరెయౌనుగాక, దర్శనములు వేరు దైవమౌనొక్కటి, విశ్వదాభిరామ వినురవేమా. జాతి నీతి వేరు జన్మంబదొక్కటి, అరయదిండ్లు వేరెయౌనుగాక, దర్శనములు వేరు దైవమౌనొక్కటి, విశ్వదాభిరామ వినురవేమా. అరయగా అనగా తెలుసుకొనగా తెలుసుకొనగా మన జాతులు, తిండ్లు, పద్ధతులు వేరైనను మానవ జాతి అంతా ఒక్కటే. దైవశాస్త్రములు ఎన్ని ఉన్నా దైవము మాత్రం ఒక్కటే అని ఈ పద్య భావము. బహుళ కావ్యములను పరికింపగావచ్చు, బహుళ శబ్ద జయము పలుకవచ్చు, సహనమొక్కటప్ప జాల కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమా. బహుళ కావ్యములను పరికింపగావచ్చు, బహుళ శబ్ద జయము పలుకవచ్చు, సహనమొక్కటప్ప చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమా. బహుళ అనగా ఎక్కువ, పరికింపగా అనగా పరిశీలింపగా అని అర్థం. ఎన్ని కావ్యములను చదివినా, ఎన్ని శబ్దములను ఉత్పత్తి చేసినా సహనగుణము అలవడుట చాలా కష్టము. సహనము కలవాడే జ్ఞాని. సహనము వలన సమస్త కార్యములు సాధింపవచ్చును అని ఈ పద్య భావము. కావున సహనము కలిగి ఉండాలని మనకి కవి తెలియజేస్తూ ఉన్నాడని ఈ పద్య భావము. ధన్యవాదములు.